ఇక డీటెయిల్స్ చూస్తే ganesh నిమజ్జనం కోసం ఏర్పాట్లు పూర్తి చేశామని హైదరాబాద్ సిపి సివి ఆనంద్ తెలిపారు. మండపం నిర్వాహకులు పోలీసులకు సహకరిస్తున్నారని తెలిపారు. హైదరాబాద్ సిటీ పరిధిలో పదిహేను వేలు, ఇతర జిల్లాల నుంచి మరో మూడు వేల మంది సిబ్బంది పాల్గొంటున్నారని క్లారిటీ ఇచ్చారు. హైకోర్టు ఆదేశాల మేరకు ట్యాంక్ బండ్పై నిమజ్జనం లేదని స్పష్టం చేశారు. ఎన్టీఆర్ మార్గ్ నెక్లెస్ రోడ్డులో నిమజ్జనం ఏర్పాట్లు జరుగుతున్నాయని వెల్లడించారు. రాబోయే రోజుల్లో మరో ఎనిమిది వేల మంది పోలీసు సిబ్బంది బందోబస్తులు పాల్గొంటున్నారని తెలిపారు. ఇదే సమయంలో మిలాదున్ నబీ ప్రోగ్రాం ఉన్నదా ఉన్నది కాబట్టి మత పెద్దలతో సమన్వయం చేస్తున్నామన్నారు. పదిహేడున పబ్లిక్ గార్డెన్స్లో ప్రజాపాలన దినోత్సవం కార్యక్రమం, పెరేడ్ గ్రౌండ్లో మరో కార్యక్రమం ఉందని సిపి ప్రకటించారు. నిమజ్జనకు వచ్చే భక్తులు పోలీసులకు సహకరించి నిబంధనలను అనుగుణంగా వ్యవహరించాలని కోరారు. ganesh నిమజ్జనం కోసం ఏర్పాట్లు పూర్తి చేశామని హైదరాబాద్ సిపి సివి ఆనంద్ అన్నారు. మండపం నిర్వాహకులు పోలీసులకు సహకరిస్తున్నారని తెలిపారు. ఇక హైదరాబాద్ సిటీ పరిధిలో పదిహేను వేలు, ఇతర జిల్లాల నుంచి మరో మూడు వేల మంది సిబ్బంది పాల్గొంటున్నారని క్లారిటీ ఇచ్చారు. హైకోర్టు ఆదేశాల మేరకు ట్యాంక్ బండ్పై నిమజ్జనం లేదని స్పష్టం చేశారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ తేజ ఫోన్ ద్వారా అందిస్తారు. Teja.
Sanjana, Hyderabad లో ganesh నిమజ్జనం అంటే ఏ స్థాయిలో అంటే నిర్వహిస్తారు, ఎంత అట్టహాసంగా ఈ సెలబ్రేషన్స్ అనేవి జరుగుతాయి అనేటువంటిది మనకు తెలిసినటువంటి విషయమే. ఇదే నేపథ్యంలో మొన్నటి వరకు అయితే మాత్రం అంటే కొంత కొంతమంది పిటిషన్లు ఇక్కడ హైదరాబాద్ లో హుస్సేన్ సాగర్ లో నిమజ్జనాలు చేస్తే అవన్నీ కూడా చాలా ఆ నీరంతా కలుషితం అవటమే కాకుండా పూర్తి స్థాయిలో కూడా అక్కడ అనారోగ్యాల బారిన పడుతున్నారు. వీటిపైన స్టే ఆర్డర్ విధించాలంటూ కూడా కొంతమంది ఆ హైకోర్టును కూడా ఆశ్రయించిన నేపథ్యంలో హైకోర్టు అయితే కొన్ని కీలకమైనటువంటి డైరెక్షన్స్ ఇచ్చినటువంటి ఆ పిటిషన్ కొట్టించినప్పటికీ కూడా కొన్ని కీలకమైనటువంటి సూచనలు చేసినట్లుగానే చెప్పాలి. ఇదే నేపథ్యంలో మొత్తంగా హైదరాబాద్ కమిషనర్ సివి ఆనంద్ అయితే మాత్రం కొన్ని ఆ చాలా ప్రత్యేకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. మొత్తంగా పూర్తి స్థాయిలో అయితే హైదరాబాద్ లో ganesh నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాము అనేటువంటి స్థాయిలో కూడా సివి ఆనంద్ అయితే తెలపడం జరిగింది. ఇంకా ప్రత్యేకించి అంటే ట్యాంక్ బండ్ పైన ఏ విధమైనటువంటి హైకోర్టు డైరెక్షన్ ఉన్న నేపథ్యంలో ట్యాంక్ బండ్ పైన ఏ విధమైనటువంటి ఆ నిమజ్జనాలు ఉండవు. కానీ ఇటు నెక్లెస్ రోడ్డు వైపు, అదేవిధంగా ఎన్టీఆర్ మార్గ్ వైపు మాత్రం పూర్తి స్థాయిలో ఈ ఈ నిమజ్జన కార్యక్రమాలకు మాత్రం పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశామనేటువంటి అయితే మాత్రం హైదరాబాద్ సిపి సివి ఆనంద్ తెలిపినటువంటి పరిస్థితి కనపడింది. సో మొత్తంగా చూస్తే మాత్రం హైదరాబాద్ లో ఆ నిమజ్జనాలకైతే మాత్రం పూర్తి స్థాయి ఏర్పాట్లన్నీ కూడా చేశారు అన్నట్లుగానే మనం చెప్పాల్సింది.
Right, thank you for the updates Teja.